ప్రారంభిస్తున్నారు. వారికి మన కమిటీ తరఫున ధన్యవాదాలు. నీళ్ళు అటువైపు చిమ్ముకోవాలని తెలియజేస్తున్నాను ముందుగానే. ఇటువైపు నీళ్లు కడుక్కోవాలి, అటువైపు నీళ్లు చిమ్ముకోవాలి. సైడ్ రావాలి, సైడ్ అటువైపు చిమ్ముకోవాలి. ఎనీ కాంపిటీషన్ లైన్ ఎంపర్లు బలంగా ఉండాలి. లైన్ ఎంపర్
అన్నా అన్నా అన్నా.
కర్రలు పట్టుకోవాలి, కర్ర కింద పెట్టు. మన లాస్ట్ మూమెంట్ అవసరం. కింద పెట్టు.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా సారథ్యం పట్టాలను వహిస్తున్నామని మార్తాల చంద్రబాబు రెడ్డి గారు. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ, రైట్ సైడ్ గిత్త మగధీర. హెవీ కాంపిటీషన్ ఈ యొక్క సీనియర్స్ విభాగంలో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో.
చూడండి, అవకాశం ఎవరికి కాబట్టి నీళ్లు అటువైపు చిమ్ముకోవాలి. లైన్ తీసుకోవాలని కమిటీ వారు లైన్ తీసుకోవాలి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కొంచెం అటు వెళ్ళు, అటు వెళ్ళన్న. ఓకే ఓకే. ఎందుకన్నా
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎంకేఎం బుల్స్ వారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాయిస్
ఆహా! పేద ఎడమవైపు లాగుతున్న ఎద్దు అఖండ సినిమాలో నటించినటువంటి జత ఎద్దు అఖండ మగధీర, అవతలి మగధీర, ఇది అఖండ. ఆహా! ఏదో! ఆహా! కేక! బసవ! బాహుబలి! మహిష్మతి! కేక!
ఎవరన్నా మీరు? ఎవరు మీరు?
జనాలు ఒక్కసారి గట్టిగా కేకేసి చివరికి వెళ్ళిపోతాయి. మరి విజిల్లు కేకలు. తగ్గేదేరా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎంకేఎం బుల్స్ వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో లేదు. జనాల్లో కరెంటు చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఆహా! గిద్దలూరు నియోజకవర్గం ఎలక్షన్ కౌంటింగ్. ఆహా!
వాళ్ళు మనల్ని కేకలేస్తలేరు.
అబ్బో! తుక్కు తుక్కే.
Thank you అన్న, thank you so much అన్న.
ఆహా! కేక! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. ఆయన బాబునయ్య 10 గ్రామాలకు పౌరోహితుడు శ్రీపాడయ్య.
ఆహా! కేక! తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతానే కృష్ణంశెట్టిపల్లి పోలేరమ్మ అంబటి బాలరెడ్డి గారు ధర్మకర్త. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా!
వీడియోస్ కూడా వస్తాయండి అంతకు మించి.
ఆహా!
రేపటి నుంచి సీనియర్ వీడియోలు స్టార్ట్ అవుతాయండి. ఈరోజు జరిగినాయి రేపటి నుంచి పెడతాను HD quality వీడియోలు.
అబ్బో! వేట మొదలైంది బాపనయ్య. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చినా ఆపలేడు. 4వ నంబర్ బయలుదేరి రావాలి. పల్లిపురమ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Pavuluru Veeraswamy Chowdary గారు, పల్లిపురమ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి బహుమతి 1,20,000 రూపాయలు. కట్ట కట్ట 2.5 కట్ట. అంబటి బాలరెడ్డి గారు ధర్మకర్త. 15 లక్షల రూపాయలు. సీనియర్స్ విభాగానికి ఆయన ఒక్కడే 4 లక్షల రూపాయలు. దేవస్థానం ధర్మకర్త అంబటి బాలరెడ్డి గారు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో లేదు జనాల్లో కరెంటు. సభకున్నారు, స్పందన రాలే. చెప్పమంటారా? చెప్పాలా? 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! 2 నిమిషాల 35 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
Raja Ongole గిత్తలు అండి. Raja Ongole Gittalu.
ఆహా! కేక! ఆహా! స్వామి! వేట మొదలైంది పాపనయ్యా. పతకండి రహ, పతకండి రహ అంటే వినలేదు. కేక! ఆహా! ఆరు బళ్ళకు సిక్స్లే. 2020 మ్యాచ్ అయిపోయింది.
ఇది ఊపు బాగుంది.
ఎవరు అన్నాడు? విరాట్ కోహ్లీ అన్నాడు, సురేష్ రైనా అన్నాడు. రోహిత్ శర్మ. ఆహా! కేక! ఆహా! ఒక్కసారి జనాల్లో విజయంలో గట్టిగా కేకలేస్తా చివరికి అవలీలగా వెళ్ళిపోతే మరి రైతుల్లో స్పందన రావాలా? విజయంలో కేకలు, కేకలు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోతాంది మెజార్టీ గిద్దలూరు నియోజకవర్గం ఎలక్షన్ కౌంటింగ్. జనాల్లో విజిల్లు కేకలు. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆహా! కేక, హా, హా, హా. నాలుగో జత వారు బయలుదేరి రావాలా? మొదటి బహుమతిగా 1,20,000 రూపాయలు. కట్ట, కట్ట. అంబటి బాలరెడ్డి గారు, ఆహా! దేవస్థానం పెద్దల కట్ట 2.5 కట్ట. నాలుగో జత వారు పల్లెపురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ బాబులూరు వీరాస్వామి చౌదరి గారు, కల్లిపురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కేకలు వేయాలా? జనాలు సప్పగా ఉన్నారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ ఇది. రైతులు ఉత్తేజపరచాలా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
అటు తీసుకోవాలా?
ఒక్కసారి నాది కాదనుకుని పెడితేనే ఇలా ఉంటే, ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే ప్రతి నీ అబ్బ 10 తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారు. ఒక్కసారి జనాలు విజిల్లు కేకలు గట్టిగా వేస్తే మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే రైతుకు చలికాలం నైలాన్ దుప్పట్లు. 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 28 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న 1,20,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పాం. వెనకలున్నారు. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
అన్నా నారాయణ స్వామి అన్న.
పులివెందుల పూలంగల్ల కాన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా. ఆహా! కర్నూలు కొండారెడ్డి బురుజు దగ్గర నుంచి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలను, తొక్కుకుంటూ పోతా.
అన్నా వెంకటరామరెడ్డి అన్న.
ఎదురొచ్చిన వాడిని ఏసుకుంటూ పోతా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసం తుక్కు తుక్కే దప్పిడి దిప్పిడే.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది ఈ రౌండ్లో. కేక 2 నిమిషాల 40 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 28 అడుగులు లాగితే 1,20,000 రూపాయలు కట్ట కట్ట. బాలరెడ్డి గారు, దేవస్థానం చైర్మన్ అంబటి బాలరెడ్డి గారు. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడు, పట్టుకో. నాలుగో జత వారు బయలుదేరాలి. కేక కెవ్వు కేక. సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. బసవా! అన్న కమిటీ వారు కూడా ఎక్కడ ఉన్నారు? అక్కడ ఉన్నారు. గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి. కేకలు. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా! ఏ కేక! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 21 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 28 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 1,20,000 రూపాయలు కట్ట కట్ట అంబటి బాలరెడ్డి గారు 2.5 కట్ట. కేక! సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే.
అన్నా అన్నా.
సమయం 3 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి దాదాపు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఎద్దుల మధ్య ఆలోచన ఎల్లుకొట్టే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. 2 నిమిషాలు. విరాట్ కోహ్లీ 6, సూర్యకుమార్ యాదవ్ 6. జనాలు ఒక్కసారి గట్టిగా కేకేస్తా కేకలు పెట్టాలి. కేకేస్తా కేకలు పెట్టాలి.
9వ రౌండ్ 24 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 24 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR Bulls మార్కుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 2735 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు తిరిగి 10వ రౌండ్లో 35 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మూడవ జత MCOR Bulls మార్కుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి. నాలుగో నంబర్ వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి.
వీడియో తీసావా?